పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల సమయం దాదాపుగా దగ్గరకు వస్తూ ఉన్నది. అక్కడ రాజకీయాలేమో ఇంకో మలుపు తిరుగుతా ఉంది. ఇన్నాళ్ళు తన అడ్డాలో తను ఏం చేసినా చెల్లుతుంది అనుకున్నటువంటి మన మమతా బెనర్జీకి కేంద్రం చాలా పెద్ద షాక్ ఇచ్చింది. కరెన్సీ కట్టల తరలింపు, ఐప్యాక్ ఆఫీసులో సోదాలు, అక్రమ ఓట్ల తొలగింపు, ఇట్లా ఒక్కటేంది దీదీ వేసిన ప్రతి అడుగు ఇప్పుడు నిఘా నీడలా ఉన్నది. అసలు డైమండ్ హార్బర్లో ఏం జరుగుతా ఉన్నది? అమిత్ షా వ్యూహం ముందు మమతా బెనర్జీ ఎందుకు బెంబేలెత్తిపోతా ఉన్నది? ఈ పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, welcome to reflection. నేను మీ Amogh Deshapathi. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. అట్ సేమ్ టైం మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టుర్రి. అండ్ చాలామంది అంటా ఉన్నారు నోటిఫికేషన్స్ వస్తలేవు అని చెప్పేసి, మీ అందరికీ తెలుసు. ప్రతి వీడియోలో ఎందుకు చెప్తున్నా అంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి చెప్తున్నా. బేసిక్గా మన ఛానల్ లేపేయాలని ప్రయత్నాలు చేసిరు చాలా, అండ్ ఫైనల్గా ఛానల్ మిగిలింది. రోజు మనం వీడియో చేసినామంటే ఫస్ట్ వీడియోను ముందుకోకుండా ఏం చేయాలని అన్నీ చేస్తూ ఉంటారు కాబట్టి నోటిఫికేషన్లు రావు. అండ్ ఈ వీడియో జనాల లోపలికి పోతే బాగుంటుంది అనే అభిప్రాయం మీకుంటే దయచేసి మీ ఇంటరాక్షన్ పెంచుతూ ఉండాలి మన ఛానల్ తోటి, లైక్స్ కామెంట్స్ రూపేణా. అట్ the same time మీరు ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా ఇంకో 10 మందికి ఈ వీడియో పోతుంది. పశ్చిమ బెంగాల్ ఎన్నికల వేళ కరెన్సీ కట్టల గుట్టలు సురక్షిత ప్రాంతాలకు చేరుకుంటా ఉన్నాయి. సాధారణంగా కోల్కతాలోని అలీపూర్, బలీగంజ్ వంటి ధనిక ప్రాంతాలల్లా నగదు దాచిపెడతారు. కానీ ఈసారి అక్కడ భద్రత ఉండదని భావించిన మమతా బెనర్జీ తన మేనల్లుడు అభిషేక్ బెనర్జీకి పట్టున్న డైమండ్ హార్బర్ నియోజకవర్గాన్ని ఎంచుకున్నది. అక్కడ ఒక రహస్య ప్రాంతానికి భారీగా ఈ నగదును తరలించారు. ఈ డబ్బులో కొంత భాగాన్ని ఉత్తర పరగణాల తృణమూల్ కాంగ్రెస్ నేత గయాసుద్దీన్ మండల్ చేతికి అందించే ప్రయత్నం కూడా చేశారు. ఈ నగదు డైమండ్ హార్బర్ నుంచి బరాసత్ చేరుకునే లోపే కేంద్ర హోంశాఖ దాకా పోయింది. దీనికి కొన్ని రోజుల ముందే అక్రమ వలసదారులను గుర్తించే నెపంతో SIR బృందాలు అక్కడ తిరిగినాయి. ఆ బృందాల్లో కేవలం ఎన్నికల అధికారులు మాత్రమే లేరు, గుర్తు తెలియని వ్యక్తుల రూపంలో నిఘా విభాగం అధికారులు కూడా ఉండి తృణమూల్ డెన్లను చాలా క్లీన్గా అబ్జర్వ్ చేసిర్రు, వాటిని పసిగట్టారు. ఈ విషయం మమతా బెనర్జీకి తెలియడంతోనే బెంగాల్ రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. ఈ ఎన్నికలను గెలవడానికి మమతా బెనర్జీ సామ దాన భేద దండోపాయాలను వాడుతూ ఉన్నారు. తన వారసుడు అభిషేక్ బెనర్జీకి డబ్బు సేకరణ బాధ్యతలు అప్పగించింది. ఆయన అత్త చెప్పినట్టే వ్యూహాలను ఐప్యాక్ ఆఫీసులో, డబ్బును డైమండ్ హార్బర్లో దాచిపెట్టింది. కానీ హోంమంత్రి అమిత్ షా అన్ని గమనిస్తూనే ఉంటాడు కదా. వెను వెంటనే ఈడీ అధికారులు ఐప్యాక్ ఆఫీస్ మీద పడిపోయారు. ఐప్యాక్ డైరెక్టర్ ప్రతీక్ జైన్ నివాసంతో పాటు కార్యాలయాల్లో సోదాలు చేసి హార్డ్ డిస్కులు, కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నట్టు ఇన్ఫర్మేషన్.
నిన్న ఉదయం కోల్కతాలో మమతా బెనర్జీ అమిత్ షా మీద నిప్పులు జరిగింది. తన పార్టీ వ్యూహ పత్రాలను, అభ్యర్థుల చిట్టాలను ఈడీ అక్రమంగా తీసుకున్నదని ఆరోపించింది. నిజానికి ఈడీ దాడులు చేసుడు వెనకాల భారీ ఆర్థిక అవకతవకల సమాచారం ఉన్నది. ఎన్నికలకు కేవలం 2 నెలల సమయం మాత్రమే ఉండుతోటి భారీగా నగదు చేతులు మారుతున్నదని నిఘా వర్గాలు నిర్ధారించినాయి. అన్నింటికంటే ముఖ్యంగా కేంద్ర ఎన్నికల కమిషన్ చేపట్టిన ఎస్ఐఆర్ ప్రక్రియలో అభిషేక్ బెనర్జీకి చాలా పెద్ద దెబ్బ తగిలింది. డైమండ్ హార్బర్ నియోజకవర్గంలో సుమారు 6.6% అక్రమ ఓట్లు రద్దయినాయి. తాజాగా మరో 18% అక్రమ ఓట్లను కూడా తొలగించారు. అంటే ఎన్నాళ్ళు దొంగ ఓట్లతో గెలుస్తూ వస్తున్న తృణమూల్ వారసుడికి ఇక తిరుగుబాటు, అంటే ఓటమి తప్పదు. అక్రమ ఓటర్లు పోవడంతో దీదీకి ఓటమి భయం పట్టుకున్నది. చూసిరు కదా, ఒకవైపు కరెన్సీ తరలింపు నిలిచిపోవడం, ఇంకోవైపు అక్రమ ఓటర్ల తొలగింపు వేగవంతం కావడంతో మమతా బెనర్జీకి ఏం చేయాలనో అసలు తెలుస్తలేదు. అందుకే అమిత్ షా మీద విరుచుకుపడుతూ బీజేపీ ఆఫీసుల మీద దాడులు చేస్తానని హెచ్చరిస్తా ఉన్నది. దొడ్డి దోవన కుట్రలు చేసి గెలవాలనుకున్న దీదీ వ్యూహాలను కేంద్రం చాలా చాకచక్యంగా తిప్పికొట్టింది. ఇప్పుడు అసలైన ప్రజాస్వామ్య పోరు మొదలైంది. మరి బెంగాల్ ప్రజలు ఎవరి వైపు ఉంటారో మనం చూడాలి. ఇక్కడ ఖచ్చితంగా మనం ఒక విషయాన్ని గమనించాలి. అక్రమ చొరబాటుదారులు, ఎస్ఐఆర్ వస్తా ఉన్నది, ఏరి పారేస్తా ఉన్నది, ఓట్లను తీస్తా ఉన్నది అని చెప్పేసి మనం ఈ వార్తలు వింటున్నాం. కానీ ఈ అక్రమ చొరబాటుదారులు కేవలం బార్డర్ నుంచి లోపలికి, అంటే ఆ బార్డర్లో ఉన్నటువంటి ప్రదేశాల లోపలికి మాత్రమే వస్తలేరు. ఈ అక్రమ చొరబాటుదారులు బార్డర్ను దాటుకొని కొన్ని వందల కిలోమీటర్లు వచ్చి చాలా పెద్ద పెద్ద నగరాల్లో తిష్ట వేసారు. ఈరోజు బాంబే కావచ్చు, ఇటు హైదరాబాద్ కావచ్చు, అటు కోల్కతా కావచ్చు, ఇలా చాలా చాలా ప్రదేశాల్లో అక్రమ చొరబాటుదారులు ఈ రోహింగ్యాలు తిష్ట వేసిర్రు కొన్ని సంవత్సరాలుగా. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే అఫీషియల్ ఓటర్ ఐడి కార్డులు కూడా చాలా మంది దగ్గర ఉన్నాయి, ఆధార్ కార్డులు ఉన్నాయి వాళ్ళ దగ్గర. వాళ్ళు మీరు ఈ దేశం కాదు అని మనం చెప్పకుండా ఉండలేము వాళ్ళను. అట్లాంటి ప్రూఫ్స్ అన్ని కూడా వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. ఒకవేళ ప్రూఫ్స్ లేకపోయినా న్యాయస్థానం కావచ్చు, మన కోర్టులు కావచ్చు, ఎట్ the same time మన పోలీస్ వ్యవస్థ కావచ్చు, కొంతమేర ఉదాసీనత ప్రవర్తిస్తున్నట్టుగానే అనిపిస్తున్నది. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఒక్కసారి వేరే దేశం నుంచి మన దేశంకి వచ్చిన తర్వాత వాడు ఎలక్షన్స్ అవుతున్నప్పుడు ఓటు ఎవరికి వేస్తాడు? ఈ దేశం మీద ప్రేమ ఉంటుందా వాళ్ళకి? ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగి ఈ దేశం గాలి పీలుస్తున్నటువంటి జనాలకే, ఈ గాడిదలకే ఈ దేశం ఓడిపోతే చూడాలనుకుంటారు. ఈ దేశం పైన ప్రేమ ఉండదు, ఈ దేశాన్ని చిన్న భిన్నం చేయాలని ఆలోచిస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం అట్లాంటివి ఎన్నో సంఘటనలు. రోజు పొద్దున్న లేస్తే రాత్రి 12 దాకా. చివరికి ఆటల్లో కూడా భారత్ ఓడిపోవడం వాళ్ళకి కావాలి. ఈ దేశంలో పుట్టిన వాళ్ళకి అట్లుంటే వేరే దేశం నుంచి, అందులోనూ శత్రు దేశాల నుంచి ఈ దేశంలోకి వచ్చి స్థావరం ఉంటున్నటువంటి వ్యక్తులు ఈ దేశం పైన ప్రేమ కలిగి ఉంటారని మనం ఏ రకంగా అనుకుంటాం? ఏ రకంగా వాళ్ళు ఆలోచిస్తారు? ఈ దేశాన్ని ఎక్కడికి తీసుకుపోవాలనుకుంటారు? ఎటువంటి రాజకీయ నాయకుల్ని వాళ్ళ ఓటు ద్వారా ఎన్నుకుంటారు?
మరి అటువంటి రాజకీయ నాయకులు ఇటువంటి రోహింగ్యాలకు స్థానాలు ఇచ్చి వాళ్ళ ఓట్ల ద్వారా గెలవాలనుకుంటున్నారంటే వాళ్ళు ఈ దేశాన్ని ఏం చేయబోతున్నారు? ఎవరు ఆలోచించాలి ఇవన్నీ? ఎవరు ఆలోచించాలి ఇవన్నీ? Jai Hind, మేరా భారత్ మహాన్.